హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మా వారికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే వండుతున్నానండి. అదేంటంటే వరి నూక ఉప్మా. ఈ ఉప్మా అంటే మా వారికి చాలా ఇష్టం. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేటెక్కిన తర్వాత నూక అయితే వేపుకుని పక్క తీసేసుకోవాలండి. వరి నూక దోరగా వేపుకుని పక్క తీసేసుకోవాలి. తర్వాత నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకుని కొంచెం దోరగా వేగాలండి. బాగా వేపుకోకూడదు ఉల్లిపాయ ముక్కలు. ఆ తర్వాత నీళ్ళు అనేవి వేసుకోవాలండి. మనం ఒక గ్లాసు నూక తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు అనేవి కరెక్ట్గా వేసుకుంటేనే ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుందండి. అందులో టేస్ట్కి సరిపడా సాల్టు, ఆ తర్వాత నీళ్ళు మసిలేటప్పుడు నూక వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెడితే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ ఉప్మాలో ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, పొడి పొడిలాడితే ఉప్మా అయితే బాగుంది. ఎందుకే మీకు ఈ ఉప్మా ఇష్టమో లేదో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.